బద్రీనాథ్ నిన్నటి నుంచి క్లోజ్ అయింది. ఇప్పుడు న్యూస్ కూడా కనుక్కున్నాను, ఫోన్ చేసి మాట్లాడితే జోషిమత్ అనే ఊరు దగ్గర 2 కిలోమీటర్ల యువతల కొండలు పడిపోయిండేటివి ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నారు. భగవంతుని పుణ్యాన మనం పోయే టయానికి క్లియర్ అవ్వచ్చు, అయితే మన అదృష్టం. అవ్వకపోతే 2 కిలోమీటర్ల కొండకి యువతల మనము నిలిచిపోవాల్సి వస్తుంది. ఎంత టైం నిలిచిపోవాల్సి వస్తుందో తెలియదు. నిన్నటి నుంచి ఆ రోడ్లలో వెహికల్ నిన్న రాత్రి సాయంత్రం ఈ 4 గంటల నుంచి ఉన్నాయంట. అవి ఇప్పుడు మనం పోయే టయానికి క్లియర్ అయిపోతుందేమో అని ఆశ అయితే నాకు గట్టిగా నమ్మకం ఎందుకో కలుగుతూ ఉంది.
నాకు కూడా కలుగుతా ఉంది.
అయిపోయిందంటే భగవంతుని పుణ్యాన మనం దాటుకొనేసి దగ్గరలో, అక్కడి నుంచి దగ్గరలో మన రూములు ఉన్నాయి, అక్కడికి చేరిపోతాం. ఓకే, అందరూ భగవంతుని కోరుకోండి. మా యాత్ర ఇప్పటి వరకు దిగ్విజయం చేసావు తండ్రి, ఇది కూడా మాకు అవకాశం కలిగేలా నీదే బాధ్యత తండ్రి అని ఆ దేవుని కేదార్నాథ్ని కోరుకొని మనసులో గట్టిగా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శంభో శంకర.
హర హర మహాదేవ.